4 సంవత్సరాల పాటు మున్సిపల్ చైర్మన్గా అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు మరియు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు పట్టణ ప్రజలకు అందరికీ, మా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ఉన్నారో వారికి, అధికారులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గత 4 సంవత్సరం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండోసారి నేను కౌన్సిలర్ గెలవడం, ఫస్ట్ సారి కౌన్సిలర్ గెలవడం, నాకు మున్సిపల్ చైర్మన్గా అవకాశం ఇవ్వడం మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక అభినందన, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. 4 సంవత్సరాల కాలంలో మహబూబ్నగర్ పట్టణాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్ది మా మంత్రి గారి సహాయ సహకారాలతో జంక్షన్లు కానివ్వండి, ఇంకా అనేక కళా వైకుంఠ ధామాలు కానివ్వండి, ఇంకా ఎన్నో పార్కులు లేకుండే పార్కులు, అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు మహబూబ్నగర్ పట్టణాన్ని హైదరాబాద్కి ఏ విధంగా సమాంతరంగా అభివృద్ధి చేసి ఈరోజు మహబూబ్నగర్ పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసినాము. ఇంకా చేయాల్సి ఉందే. మా మంత్రి గారు ఎన్నో సహాయ సహకారాలు అందించినందుకే ఈరోజు మహబూబ్నగర్ పట్టణం అభివృద్ధి చెందింది. దాంతోపాటు ఈరోజు మా కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి చెందిన 14 మంది కౌన్సిలర్లు, మా వైస్ చైర్మన్ అందరికీ ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మా 4 సంవత్సరాల కాలంలో నాకు సహకరించిన మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ ఇంజనీర్లు కానీ, శానిటరీ ఎస్ఐలు కానీ, వర్కర్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ, పట్టణ ప్రజలకు మరియు జిల్లా కలెక్టర్కు, అధికార యంత్రాంగానికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. Thank you. కొరకు పోయి ఈరోజు మంత్రి గారి మీద బురద చల్లడం ఇది సమంజసం కాదు. ఇప్పుడు పోయారు కదా, ఈ ఒక్క సంవత్సర కాలంలో మీరు ఎంత అభివృద్ధి చేస్తారో, మీరు అభివృద్ధి చేస్తే మీకు నేను హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు కూడా. ఆ మాటలు నేను సందర్భంగా ఖండిస్తున్నా. ఎవరే కానీ కృతజ్ఞత ఉండాలి. ఏదైనా వ్యక్తిగత అవసరాల కొరకు పార్టీని పోయి పార్టీ వ్యక్తిని విమర్శించడం ఈ సమాజంలో ఈ సర్వసభ్యము ఖండిస్తుంది. ఎట్లాను ప్రజాస్వామ్యంలో అందరూ పోయే హక్కు ఉంది, పోవచ్చు. కానీ తోటి వ్యక్తి మీద నిందలు మోపిపోవడం అనేది సమంజసం కాదు. నీకు అవకాశం ఉంది, పోయినావు, దానికి ఎవరు అంటలేరు. అభివృద్ధి అనేది ఖచ్చితంగా 100కి 100% 60-70 సంవత్సరాల్లో పరిపాలించిన వాళ్ళు ఈ మహబూబ్ నగర్ని వలసల జిల్లా, పేదల జిల్లా అనే నానుడి ఉన్నది. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వలసలు వచ్చే విధంగా మా మంత్రి గారు కానీ, మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు మహబూబ్ నగర్కు వలసలు వచ్చే విధంగా మాజీ మంత్రి గారు కృషి చేసిండని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇదంతా అపోహ, ఇదంతా అభూత కల్పన. మంత్రి గారు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళు వ్యక్తిగత అవసరాలకు పోయి ఈరోజు అన్ని.